అందరికీ నమస్తే అండి. బ్రహ్మంగారి చరిత్ర మూడో అధ్యాయం. కలియుగంలో మహావిష్ణువు వీరబ్రహ్మంగారుగా పుట్టటం, తల్లికి కలియుగంలో ముందుగా జరిగే విశేషాలన్నీ చెప్పి తల్లికి జ్ఞానబోధ చేస్తారు. తల్లి ఆశీస్సులతో ఆత్మజ్ఞానం కోసం పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోతారు. బ్రహ్మంగారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ అజ్ఞానులకు జ్ఞానబోధ చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత ఆయన బనగానపల్లి గ్రామం అంతా తిరిగి తిరిగి గరిమరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ముందు గట్టుపై పడుకున్నారు. ప్రొద్దున అచ్చమ్మగారు తలుపు తీయగానే బ్రహ్మంగారిని చూసి, ఏమిటి ఇతను చూడటానికి పిచ్చివానిలా ఉన్నా మొహం మాత్రం చాలా కాంతివంతంగా ఉంది, ఏ కారణం లేకుండా మహానుభావులు రారు అని మనసులో అనుకుని అతని వద్దకు వెళ్ళి, బాబు మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అని అడుగగా, అమ్మా నన్ను వీరంబొట్లయ్య అంటారు. తన తల్లిదండ్రుల గూర్చి చెప్పి, అమ్మా నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వెళ్ళిపోతాను, మిమ్మల్ని చూడాలని వచ్చాను, మీ వద్ద ఆవులు ఉన్నాయి కదా, నాకు ఆ ఆవులను ఇవ్వండి, అడవికి తీసుకెళ్లి గడ్డి తినిపించటం, నీళ్లు త్రాగించటం ఇవన్నీ నాకు తెలుసమ్మా, వీటికి సేవ చేసుకుంటాను, నాకు ఒక పూట రాగి సంకటి పెట్టండి చాలు, బాగా ఆకలి వేస్తే ఆవు పాలు తాగుతాను అని శ్రీకృష్ణుడిలా మాట్లాడారు. సరే బాబు, అక్కడ ఆవులున్నాయి, ఆవు పాలు త్రాగు అని చెప్పి రాగి సంకటి చేసి ఆమె మూటగట్టి బ్రహ్మంగారికి ఇచ్చింది. బాబు, దట్టమైన అడవులకు వీటిని తీసుకొని వెళ్ళొద్దు, ఇక్కడ రవ్వలకొండ ఉంది, అక్కడికి తీసుకొని వెళ్ళు అని చెప్పి రాగి సంకటి ఇచ్చారు. బ్రహ్మంగారు వాటిని తీసుకొని వెళ్ళి ఆవుల చుట్టూరా గీతను గీసి తాటి ఆకులను తీసుకొని రవ్వలకొండ లోపల కూర్చొని కాలజ్ఞానం రాయటం మొదలుపెట్టారు. ఇదంతా పదహారు పదిహేడు శతాబ్దం నాటిదండి. పద్ నాలుగు వందల నాలుగు వందల సంవత్సరం క్రితం జరిగింది. కలియుగంలో జరిగేవన్నీ వ్రాశారు. ఇప్పటికీ తాళపత్ర గ్రంథాలను మనకు చూపిస్తారు పండితుల వారు. ఇలా స్వామివారు ఇలా స్వామివారు రోజు ఆవుల చుట్టూ గీత గీయటం, అవి ఎక్కడికి కదలకుండా చక్కగా గడ్డిని తినటం, రోజు రోజుకి అవి లావుగా తయారవటం, వాటి సంఖ్య పెరగటం, ఇవన్నీ చూసిన గ్రామ ప్రజలు, మనం అడవంతా తిప్పినా మన ఆవులు చిక్కిపోయి ఉన్నాయి, సంఖ్య కూడా పెరగవు, పదహారు సంవత్సరాల బాలుడు ఏం చేస్తున్నాడు అని చెప్పి గ్రామ ప్రజలందరూ బ్రహ్మంగారికి తెలియకుండా అతని వెనక వెళ్ళి చూస్తారు. అచ్చమాంబ గారికి లేనిపోని మాటలు చెప్తారు. ఆ మరునాడు ఆమె కూడా బ్రహ్మంగారికి తెలియకుండా అతని వెనుక వెళ్ళి కొండ గుహలో ఏమి చేస్తున్నారో చూసిన ఆమెకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కనిపించటం, అతను ఏమి రాస్తున్నారో ఇంటికి వచ్చాక అడగాలని బ్రహ్మంగారు ఎప్పటిలానే ఆవులను తీసుకువచ్చి విశ్రాంతి తీసుకుంటుండగా అచ్చమ్మగారు బ్రహ్మంగారి కాళ్లు పట్టుకుని, మహాప్రభో, మీరు మహావిష్ణువులా కనిపిస్తున్నారు, నన్ను క్షమించండి, మామూలు మనిషివి, పిచ్చివాడిలా ఉన్నావన్నాను, నన్ను క్షమించు, నా ఆవులను చూడమని నీకు ఇచ్చి పాపం చేశాను అని ఏడుస్తూ ఉండగా, అమ్మా ప్రపంచంలో ఎంతమంది ధనవంతులున్నారో ఒక్కరు కూడా నన్ను ఒక్కరు కూడా నన్ను ఆదరించలేదు, ధనం పిచ్చిలో ఉన్నారమ్మా. అమ్మా, మీరు పిచ్చివానికి ఆశ్రయాన్నిచ్చిన పుణ్యాత్మురాలు. మీ వంటి వారు దాన ధర్మాలు పిచ్చివాళ్లకి అనాథులకు సేవ చేయటం వల్లనే లోకం ఇంకా ఇలా ఉంది. అమ్మా, మీ తప్పేమీ లేదు, ఏడవకండి అని ఓదార్చారు. అయ్యా, నాకు బ్రహ్మోపదేశం చెప్పండి అని అనగా, రేపు మనం యాగంటికి వెళదాం, అక్కడ చెబుతానని ఆ మరునాడు యాగంటికి వెళ్ళి అక్కడ అందరికీ కలియుగంలో జరిగే వింతలు చెప్తూ అచ్చమ్మ గారిని, అమ్మ మీరు ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః ఈ మంత్రాన్ని నిత్యం భక్తి శ్రద్ధలతో చదువుకుంటూ ఉంటే ఆ భగవంతుడు నీ వద్దకు వస్తారు. ఆమె బ్రహ్మంగారి కాళ్లకు నమస్కరించి, అయ్యా రవ్వలకొండలో మీరు ఏమి రాస్తున్నారు అని అడగగా, అమ్మా కలియుగంలో ఏమి జరుగుతుందో రాసినాను, చెబుతా వినండి అంటూ చెప్పటం మొదలెట్టారు. అచ్చమాంబ గారు, అయ్యా నా బాబుకు చిన్నప్పటి నుండి కళ్ళు కనపడవు అని బాబుని తీసుకువచ్చి చూపించగా బ్రహ్మంగారు తన బ్రొటని వేలితో నుదుట చేయి పెట్టగానే బాబుకి కళ్ళు కనిపించినాయి. ఆనందంలో గ్రామం అంతా అరుస్తూ చెప్పుకుంటూ ఆ బాబు ఆనందంలో గ్రామం అంతా అరుస్తూ చెప్పుకొనుచుండగా ఒకనాడు బ్రహ్మంగారిని తన రాజ్యానికి పిలిపించి, అచ్చమాంబ గారు, అయ్యా నా బాబుకు చిన్నప్పటి నుంచి కళ్ళు కనపడవు అని బాబుని తీసుకువచ్చి చూపించగా బ్రహ్మంగారు బ్రొటన వ్రేలితో నుదుట చేయి పెట్టగానే బాబుకి కళ్ళు వచ్చినాయి. ఆనందంలో ఆ బాబు గ్రామం అంతా అరుస్తూ చెప్పుకొనుచుండగా ఒక నవాబు బ్రహ్మంగారిని పరీక్ష పెడదామని తన రాజ్యానికి పిలిపించి, ఈరోజు మా ఇంట్లో భోజనం చెయ్యండి అని పళ్ళెంలో మాంసం పెట్టి దానిపైన బట్ట కప్పటం బ్రహ్మంగారి చేతిలో పెట్టారు. బ్రహ్మంగారు మంచినీళ్లు అడిగి నీళ్లను ఆ ప్లేటు మీద చల్లి ఆ బట్టను తీయగా లోపల ఉన్న మాంసాహారం పండ్లు కూరలతో పంచభక్ష పరవన్నాలుగా కనపడగా నవాబు, నన్ను క్షమించండి, మిమ్మల్ని పరీక్షించే అంతటి వాడిని కాను అని ఆయన కాళ్ళు పట్టుకొని బ్రహ్మంగారి శిష్యుడై భక్తుడైనారు. బనగానపల్లిలో ఇరవై మూడు సంవత్సరాలు ఉండి పదహారు పదిహేడు శతాబ్దం అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితమే కలియుగంలో తెల్లని కాకులు పుడతాయి, మంచినీళ్లు కొనుక్కుంటారు, మర్రుగుజ్జులు పుడతారు, జంతువులకు మనిషి తలకాయలతో పిల్లలు పుడతారు, దొంగ సాధువులు ఎక్కువైపోతారు, ప్రజలందరూ దొంగ సాధువులను పూజిస్తారు. ఐదు వేల సంవత్సరాలకి కాశీ గంగ ఎండిపోతాది. తల్లి తండ్రి గురువు పండితులను అగౌరవిస్తారు, తండ్రిని కొట్టి ఆస్తులు తీసుకుంటారు. అగ్ని ప్రమాదాలు, కరువులు, తుఫాన్లు, భూకంపాలు, వరదలు వచ్చి పంటలు నాశనమై నాశనమైపోతాయి.
పంటలను అమ్మివేసి బంగళాలు కడతారు. ఒక రూపాయికి ఒక బియ్యం గింజను కొంటారు. పొలంలో ఎడ్లు బదులు ఇంజన్లు నడుస్తాయి, ట్రాక్టర్లు నడుస్తున్నాయి కదండి. కలియుగం అంతంలో నా భక్తులు నా సమాధి వద్ద ప్రాణాలు వదలాలని కందిమల్లయ్యపురం వచ్చి ఉంటారు. సందు సందున నా మందిరాలు ఉంటాయి. ఇరవై మూడు సంవత్సరాలు బనగానపల్లిలో ఉంటూ జ్ఞానబోధ చేసే కందిమల్లయ్యపురం వెళ్ళి అక్కడ వడ్రంగి పని చేసుకునేవారు. ఆయన ఏ పని చేసినా అందరూ ఆశ్చర్యపడే అంతగా చేసేవారు.
ఇక్కడ హిస్టరీ ఉంది చదువుకో.
ఊరివారి పోలేరమ్మ జాతరకు చందా ఇవ్వమని బ్రహ్మంగారిని అడిగితే, నా దగ్గర డబ్బులు ఎక్కడున్నవి, నా దగ్గర డబ్బులు లేవు అని అనగా గ్రామ పెద్దలు అసహనంగా మాట్లాడతారు.
ఇక్కడే ఉన్నాయి.
నువ్వు వెర్రివాడివి.
నేను ఇక్కడ
బ్రహ్మంగారు నాకు చుట్ట కాల్చుకోవటానికి నిప్పు కావాలి ఇవ్వండి అనగా, తమాషా చేస్తున్నావా వెర్రి వీరన్న అని తిట్టారు. పోలేరమ్మ నాకు నిప్పు ఇస్తాది, గుడికి నడవండి అని పెద్దలందరినీ గుడి వద్దకు వెళ్ళి పోలేరమ్మ అని పెద్దలందరినీ తీసుకొని వెళ్ళి గుడి వద్దకు వెళ్ళి పోలేరమ్మ చుట్ట కాల్చుకోవాలి నిప్పు తేవమ్మా అని అడగానే అని అడగగానే గుడి తలుపులు తెరుచుకుని పోలేరమ్మ పళ్ళెములో నిప్పు తెచ్చి బ్రహ్మంగారికి ఇచ్చిరి.
ఇది తీసానా ఇందాక నేను?
ఊరి పెద్దలు విష్ణు రూపంలో ఉన్న బ్రహ్మంగారిని కాళ్ళు పట్టుకుని ఆనాటి నుండి ఆయనను దైవంగా భావించారు. నాయన్లారా, మనిషిని రక్షించగల శక్తి భగవంతునికే ఉంది. భగవంతునిపై భక్తి, విశ్వాసం, దాన ధర్మాలు, భగవంతుని సేవలు, భగవంతుని గూర్చి అందరికీ తెలిపిన వారికి మోక్షం ప్రాప్తి కలుగుతుంది. ఆనాటి నుండి స్వామిని వీరబ్రహ్మంగారుగా పిలిచేవారు. వీరబ్రహ్మంగారికి జై అంటూ ప్రజలందరూ వీరబ్రహ్మంగారికి జేజేలు కొట్టారు.
బ్రహ్మంగారి జీవిత చరిత్ర, బ్రహ్మంగారి జీవిత చరిత్ర, పోతులూరి వీర బ్రహ్మంగారి జీవిత చరిత్ర, బ్రహ్మంగారి జీవిత చరిత్ర, బ్రహ్మంగారి జీవిత చరిత్ర.